హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంత సింపుల్గా ఎంతో టేస్టీగా బెండకాయ పచ్చడి తయారు చేసుకుందాం. పచ్చడి ఎంత టేస్ట్ అంటే బెండకాయలు ముదిరిపోయిన అస్సలు పాడేయక్కర్లేదు, సింతే అవసరం లేదనమాట. తెచ్చుకున్న బెండకాయలు ఎప్పుడైనా ముదిరిపోయి అస్సలు పనిచేయవి ఇంక పాడేయడం అన్న థాటే లేకుండా బెండకాయ పచ్చడి చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా తయారు చేసుకుందాం. తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ అనమాట. అస్సలు తినాలా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకొక ముద్ద ఎక్స్ట్రా వేడివేడి అన్నంలో తింటుంటే స్వర్గం అనమాట. అంత టేస్ట్ బాగుంటుందండి నిజంగానండి. ఒకసారి మీరు ట్రై చేసాక కామెంట్ నాకే ఖచ్చితంగా చేస్తారు, అంత బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. నాకైతే బెండకాయలు ముదిరిపోయాయని చెప్పేసి ఒక కప్పు బెండకాయలు అయితే తీసుకున్నాం. కావాల్సిన టమాటా, పచ్చెనపప్పు, పల్లీలు, చింతపండు, ఎండుమిర్చి అనమాట. ఇంకా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట ఎలా అన్నదిని. ఇక్కడ పెట్టినవి మాత్రమే కాదు, 2 కప్పుల ఆయిల్ అయితే వేసుకున్నాను. 2 కప్పుల ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎంతో ఈజీ అండి, పల్లీలు అయితే యాడ్ చేసుకుందాం. అరకప్పు పల్లీలు అయితే యాడ్ చేసుకున్నాను. పెద్ద కప్పుతో బెండకాయ ముక్కలు ఒక కప్పు ముక్కలు అయితే తీసుకున్నాను కదా, దానికి వచ్చి చిన్న కప్పు గాజు కప్పుతో అరకప్పు తీసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అంటే మనకి కప్పు లెక్క అయితే 4 స్పూన్లు వేసుకోండి. 4 స్పూన్లు పచ్చెనపప్పు తీసుకున్నాను. ఒక 4 3 ఉంటాయి అన్నమాట. నాకు కొలత సరిపోతుంది. క్వాంటిటీ మీకు పర్ఫెక్ట్ కావాలంటే 4 4 స్పూన్లు వేస్తే సరిపోతుంది. మనం బెండకాయ ముక్కలు ఎన్ని తీసుకుంటాం దాన్ని పెట్టనమాట. ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసాను. ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. దానిలోనే చక్కగా సైడ్లు అయితే తీగలు తీసేసుకుని పెట్టుకున్న చింతపండు అండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది, అది కూడా వేసుకున్నాను. టమాటాలు వేస్తున్నాం కదా, చింతపండు ఎందుకు అనుకుంటున్నారా? చిన్న పులుపు తగిలేటడికి ఈ పచ్చడి చాలా అమృతంలా ఉంటుంది. నచ్చకలేకపోతే టమాటా ఒక 2 కాయలు ఎక్కువ వేసుకొని స్కిప్ చేసేయచ్చు దీన్ని. చింతపండు నాకు పులుపు తగిలేటడికి చాలా బాగుంటుంది టేస్ట్, అందుకే నేనైతే వేసుకున్నాను. లేదు మేము చింతపండు తినము అంటే దాన్ని స్కిప్ చేసేసి టమాటాలు 2 ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. అలా కూడా అదే టేస్ట్ వస్తుంది, కానీ బట్ టమాటాలు ఎక్కువ పడతాయి. ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే, డిఫరెంట్ అనమాట. అలా కూడా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే 4 టమాటాకాయలు తీసుకున్నాను. బెండకాయ ముక్కలు ఎక్కువే తీసుకున్నాను కదా, దీంతోపాటు బెండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. బాగా ముదిరిపోయిన బెండకాయలు అండి ఇవి. అలాగే ముదిరిపోయినే చేసుకోవచ్చా లేతే చేసుకోకూడదా అని కాదు, లేతే కూడా చేసుకోవచ్చు. బట్ ఇవైతే పీస్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. ముదిరిపోయిన బెండకాయ పాడేయకుండానా. ఇంకా సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసి ఐలో పెట్టేసుకుంటే ఇవి కుక్ అయితే సరిపోతుంది, ఏగక్కర్లేదండి. మెత్తగా కొంచెం కుక్ అయితే టమాటా బెండకాయ కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ నేను ముందు తీసుకొని అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను కదా పప్పులు, అవి జీలకర్ర ఎల్లుల్లిపాయ అన్ని పప్పులు అయితే ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకసారి అవి కూడా మిక్సీ పట్టేసి చూపించేస్తాను. ఎప్పుడైనా మిక్సీ కంటిన్యూ ఆన్ చేసి వదిలేస్తారనుకోండి, పేస్ట్ లాగా అయిపోతుంది. ఏదన్నా కాదు కచ్చాబిచ్చా రోట్లో దంచుకున్నట్టు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం మిక్సీని ఒకసారి అలా ఆన్ చేసి అలా ఆఫ్ చేసి అలా ఆన్ చేసి అలా ఆఫ్ చేస్తే బరగ్గా వస్తుంది. రోటీలో దంచుకున్నట్టు, రోటీ పచ్చడి ఉంటుంది కదా అలా వస్తుంది రోటీలో దంచుకున్నట్టు.
ఇంకా బెండకాయ ముక్కలు టమాటా కొంచెం వేగే వరకు హైలో పెట్టేసుకుని అయితే ఇలా ఫ్రై చేస్తూ ఉంటే అవే ఎగిపోతాయండి. లేదు ఇంకా లేట్ అంటే మూత పెట్టేసుకుంటే కుక్ అయిపోవడమే కాబట్టి మూత పెట్టినా కూడా కుక్ అయిపోతాయి చాలా సింపుల్గాన. ఇంత బాగుంటుందా అంటారు, ఒకసారి తయారు చేసి చూసిన తర్వాత స్కిప్ చేయకుండా చూడమంటున్నాను, అందుకే ఇంత టేస్టీగా ఉంటుందా అనుకుంటారు. ఇంకా నాకైతే చల్లారిపోయినాయి కదా, ఇవైతే తీసి మిక్సీ అయితే పట్టేసుకుందాం చక్కగా బరగ్గాన. మధ్య మధ్యలో చెప్పాను కదా, ఆన్ చేస్తే ఆఫ్ చేసామంటే బరగ్గా వచ్చేస్తుంది. ఇక చూసారా, ఇలా బరగ్గా పెట్టుకుంటే కచ్చాబిచ్చాగా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి పల్లీలు ముక్కలు అవన్నీ కూడా చిన్న చిన్నవి బాగుంటుంది. ఇంకా బెండకాయ కూడా కుక్ అయిపోయిందండి. టమాటా వేగిపోయి చూసారా, బెండకాయ కుక్ అయిపోయింది నాకు. ఇంక ఇది కూడా కాసేపు మూత పెట్టామంటే ఇంకా మెత్తగా కుక్ అయిపోతుంది. ఒకసారి అయితే మూత పెట్టి తీసేస్తే, ఎందుకంటే ఎక్కడైనా పచ్చి ఉన్నా కానీ బెండకాయ చక్కగా కుక్ అయిపోతుంది. మెత్తగా ఉడికిపోతే వెంటనే తీసి మిక్సీ పట్టేసుకోవచ్చు. మళ్ళీ అలా మధ్య మధ్యలో మూత ఎందుకు పెడుతున్నానంటే కుక్ అవ్వకపోతే ఎక్కడైనా కుక్ అవుతుంది అని చెప్పేసి, ముదురు బెండకాయ కదా, అదే లేదైతే ఇంత టైం అయితే తీసుకోదు, చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది. నాకైతే బెండకాయలు మొత్తం ముదిరిపోయాయండి, అస్సలు మొత్తం ముదిరిపోయాయి. నేను కర్రీ వండుదామని చూసేటప్పుడు ముదిరిపోయాయి. అలాగని ముదిరిపోయిన బెండకాయలు ఎప్పుడు పాడేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇంక చూసారా, ఇవి కూడా తీసేసాను, ఇవి కూడా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, మిక్సీ అయితే బరగ్గా పట్టానండి. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. పోపులో ఏమేస్తానో స్కిప్ చేయకుండా చూసేయండి. అయిపోయింది కదా వీడియో అయితే మాత్రం. చూసారా, చాలా బరగ్గా ఇలా పెట్టేసుకుంటే అబ్బా భలే ఉంటుందండి నిజంగానే. 2 కప్పులు అయితే 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసి పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాం పోపులు అనమాట. చాలా ఈజీ, చాలా ప్రాసెస్ ఈజీ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు కూడా కొంచెం వేసుకున్నానండి. పల్లీలు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది అందుకని చెప్పి మినపప్పు, 4 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా అండ్ కరివేపాకు అండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుని శుభ్రం కలిపేసుకుని ఈ పోపు అయితే తీసుకొని మనం అందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆడి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చడి, పోపు తీసి అందులో వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా ఎంత టేస్టీ, నిజంగా టేస్ట్ మామూలుగా ఉండదన్నమాట. తిన్నాక మీరే చెప్పండి, నాకైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కింద మీకైతే వస్తాయి. మీ లైక్ అయితే చాలా ఇంపార్టెంట్, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి వెళ్తూ వెళ్తూ మాత్రం, ఓకేనా ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, చూడడానికి ఎంత బాగుందా, తినడానికి ఇంకా అమృతంలా ఉందన్నమాట. అసలు టేస్ట్ చూస్తే వదలలేరు. Okay, bye bye.